శ్రీ లడ్డు గోపాలికి జై. లడ్డు గోపాలికి అభిషేకం కార్యక్రమం ప్రారంభమవుతున్నది. శ్రీ శ్రీ గాడిమొగ శ్రీ రాధాకృష్ణ మందిర్. చూడండి, ఇప్పుడు గురువుగా తన పుత్రుడైనంటి పవన్ కుమార్ చందర్ లడ్డూ గోపాల్ని తీసుకొస్తున్నారు. చూడండి, అద్భుతమైనటి దర్శనం అయితే ఇస్తున్నారు. గురువుగారు యొక్క కుమారుడైనటి పవన్ కుమార్ చందర్ లడ్డూ గోపాల్ని తీసుకొస్తున్నారు. చిన్నారుల చేత ఈ యొక్క సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. అదిగో చూడండి, అదిగదిగో చూడండి, ఆనందమైన జీవితం ఎలా ఉంటుందో ఈ కృష్ణ భక్తులను చూసి మనం అందరం కూడా నేర్చుకోవాలి. చూడండి, హరినామ సంకీర్తన చేస్తూ హరే కృష్ణ మహామంత్రం చెప్పుకుంటూ ఆ లడ్డూ గోపాలని తీసుకొస్తున్నంటి చిన్న పిల్లలను చూడండి. భగవంతుడి యొక్క నామం ఎంత శక్తిమంతుదైతే మహాపుణ్యం వస్తుంది. విన్నంటనే భగవంతుని నామాన్ని ఎవరైతే స్మరణ చేస్తూ ఉంటారో అటువంటి భక్తులపైన నవగ్రహాలు కూడా ఏమి చేయవని చెప్పేసి హరినామ సంకీర్తన యజ్ఞం చెప్తుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి ధర్మ కార్యక్రమాలు చేస్తూ ఆనందమైన జీవితం గడపాలని చెప్పేసి ఈ ఇస్కాన్ సంస్థ అనేది ఏర్పాటు చేశారు. జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు ఈ సాంప్రదాయాన్ని మనకందరికీ కూడా అందించారు. శ్రీ గౌడీయ వైష్ణవ సాంప్రదాయంలో శ్రీ అనంతశేషు ప్రభుజీ గారి యొక్క శిష్యులైనంటి శ్రీ సంగాడి పోసలయ్య గురువు గారి యొక్క ఈ యొక్క కార్యక్రమం అనేది జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ లడ్డూ గోపాలి యొక్క ఆశీస్సులు తీసుకుంటారని మరియు భగవంతుడి యొక్క సన్నిధానికి చేరి భగవంతుడి యొక్క ప్రేమని మీరందరూ కూడా పొందుతారని కోరుతున్నాం. శంకారాగంతో గురువుగారు ఆ లడ్డూ గోపాలని తీసుకొస్తున్నారు చూడండి. అదిగో చూడండి, అద్భుతమైనటువంటి దర్శనం. అది మాటల్లో చెప్పలేం. చూసిన వారి కళ్ళన్నీ కూడా మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. మన కళ్ళు అనేది ఎన్నో రకాల పాపాలు చూస్తూ ఉంటాయి. ఇటువంటి ధర్మ కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మన కనులారా ఆ గోపాలను చూసినట్లయితే మనం చేస్తున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి శాస్త్రాలన్నీ కూడా చెప్తున్నాయి. భగవంతుని నామ సంకీర్తన, భగవంతుడి యొక్క స్వరూపం అంత గొప్పది. అది మాటల్లో వివరించలే మనమందరం కూడా. భగవన్నామ సంకీర్తన, భాగవతాన్ని, భగవద్గీతని, రామాయణాన్ని శ్రవణం చేస్తే కానీ మనకు వచ్చే శక్తి ఆ శ్రవణం ద్వారానే మనకందరికీ వస్తుంది. కాబట్టి మన గాడిమొగలో శ్రీ శ్రీ రాధాకృష్ణ మందిరం వద్ద అత్యంత పవిత్రముగా మన గురువుగారు పూజా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రపంచానికి చాటి చూపాలి హరినామ సంకీర్తన ఉద్యమాన్ని. ఆయన సుమారు ఒక 5 సంవత్సరాలు మట్టి ప్రారంభించారు. ఆ యొక్క భక్త జనం ఎంతమందికి ఈ యొక్క సంకీర్తన పాకిందంటే నేను మాటల్లో చెప్పలేను. ఇప్పుడైతే మన కృష్ణాష్టమికి వేడుకలు అత్యంత వైభవంగా జరుపుతున్నారు. చూడండి, లడ్డూ గోపాలను అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు తులసి యొక్క పూజ చేసి గురుగారు ఆ తులసి ఎంతో ప్రీతికరమైనటి తులసి మహారాణి దర్శనం చేసుకున్న తర్వాత లడ్డూ గోపాలికి అభిషేకం చేస్తున్నట్టి భక్తులను చూడండి. రిలయన్స్ వాళ్ళు కూడా వచ్చారు. ఇక్కడైతే రిలయన్స్ కంపెనీ నుంచి కూడా వచ్చారు కొంతమంది అయితే. భగవంతుడు దర్శనం ఇస్తున్నారు చూడండి. భగవంతుడి యొక్క అభిషేకం కార్యక్రమాలు అవుతున్నాయి చక్కగా. ఈ మాతాజీ అయితే కృష్ణుడికి కిరీటం కానుకగా ఇచ్చారు. హరిబోల్. హరినామ సంకీర్తన ప్రారంభమవుతున్నది కాబట్టి ఇప్పుడు చూస్తున్నంటి ఇస్కాన్ కాకినాడ శ్రీ అనంత యేసు గురూజీ మహారాజ్ గారు విచ్చేస్తున్నారు మరికొన్ని సేపట్లో. అలాగే చాలామంది పెద్ద పెద్ద వ్యక్తులందరూ కూడా విచ్చేశారు ఈ యొక్క కార్యక్రమానికి. చూడండి, ఆ భక్త జనాన్ని చూడండి. చిన్నపిల్లలతో ఈ జరుగుతున్న ఈ కార్యక్రమం అంతా కూడా భగవంతుడే జరిపిస్తూ ఆనందమైన జీవితం ఎలా ఉండాలో నేర్పిస్తున్నట్టు ఇస్కాన్ వాళ్ళు మనకందరికీ కూడా నేర్చుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా భగవంతుడి యొక్క శ్రద్ధతోటి మనం అందరం కూడా ఉండాలి. భగవంతుడి నామ సంకీర్తన చేస్తూనే ఈ లోకానికంతా కూడా భగవంతుడే రక్షిస్తూ వస్తున్నాడు. కాబట్టి ఆ కృష్ణ పరమాత్మని ఎవరైతే శరణాగతి కోరుతూ ఉంటారో అత్యంత ప్రీతికరమైనటి భగవన్నామ సంకీర్తన భక్తుల చేత చేయిస్తూ ఉంటారో అటువంటి భక్తులు చాలా ప్రీతికరమైన చెప్పేసి పురాణాలన్నీ కూడా చెప్తున్నాయి. భగవంతుడు సంకీర్తన చేయడం అనేది ఎంత గొప్ప అదృష్టం అంటే అది కొన్ని వేల కోట్ల పుణ్యం ఉంటేనే భగవంతుని నామ సంకీర్తన చేసే మార్గం మనకందరికీ కూడా వస్తుంది. అటువంటి కార్యక్రమంలో మన గాడిమొగ ప్రజలందరూ కూడా భగవన్నామ సంకీర్తన చేస్తూ హరినామాన్ని ప్రచారం చేస్తూ సనాతన ధర్మాన్ని వైభవాన్ని అందరికీ కూడా తెలియచేస్తూ మన భారతీయ సంస్కృతిని తెలియజేస్తూ ప్రజలందరికీ కూడా మన భారతదేశంలో ఉన్నంటి ప్రజలందరూ కూడా ఆంగ్ల దేశాలకు అలవాటు పడిపోయి ఉన్నంటి దేశాలన్నిటికీ కూడా మంచి ఆనందమైన జీవితం ఇవ్వాలని చెప్పేసి ఇస్కాన్ సంస్థ స్థాపించారు జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు. ఆయన కృపతోటి ఇదంతా కూడా అవుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ జరిగినా కనీసం వెళ్ళడానికి ట్రై చేయండి. కనీసం వినడానికి కూడా మన చెవులు అనేది అక్కడ పెట్టితే చాలా మంచి పుణ్యం అనేది వస్తుంది. చూడండి, ఆ చిన్నపిల్లలు అయితే చూడండి మంచిగా అయితే డ్యాన్స్ వేస్తున్నారు, నాట్యం చేస్తున్నారు. ఆ చిన్న పిల్లోడు అయితే చూడండి, భగవంతుడి అనుగ్రహం అంతలా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా భగవంతుని నామాన్ని మర్చిపోకుండా భగవంతుడి శక్తిని మనమందరం కూడా ఏర్పరచుకోవాలి. భగవంతుడి శక్తిని ఏర్పరచుకోవాలంటే ముందుగా మొట్టమొదటిగా మనం గురువు గారిని సేవించినట్లయితే గురువు ద్వారానే మనకి భగవంతుడి యొక్క తత్వాన్ని తెలుసుకుంటే మార్గం వస్తుంది. కాబట్టి భగవద్గీతను చదవండి. ఆధ్యాత్మిక గురువులు చేరిన తర్వాత ఆధ్యాత్మిక గురువు బోధన మనం అందరం కూడా శిక్షణ తీసుకున్నట్లయితే అప్పుడు మనకి జ్ఞాన బుద్ధి అనేది కలుగుతుందని చెప్పేసి భగవద్గీత చెప్తుంది. భగవద్గీతలో అత్యంత పవిత్రమైన శ్లోకాలు ఎన్నో, కొన్ని వేల శ్లోకాలు ఉన్నాయి. కాబట్టి భాగవతంలో కొన్ని వేల శ్లోకాలు ఉన్నాయి, 700 శ్లోకాలు భగవద్గీతలో ఉన్నాయి. చక్కగా మీరందరూ కూడా భగవన్నామ సంకీర్తన చేయండి. గురుగారు ప్రతి క్షణము కూడా భగవన్నామ సంకీర్తన చేస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పేసి అద్భుతమైన మాటలు కూడా చెప్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో హరినామ సంకీర్తన చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఎంతో వైభవంగా శ్రీ లడ్డూ గోపాలికి అభిషేకం చేసుకున్న తర్వాత భక్తులందరూ కూడా హరినామ సంకీర్తన చేస్తున్నారు. చూడండి, ఈ సంకీర్తన అనేది ఒక యజ్ఞం లాంటిది. ఒక యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో భగవంతుడికి హరినామ సంకీర్తన చేస్తే అంత ఫలితం వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా భగవన్నామ సంకీర్తనలో భజన చేస్తూ ఆనందమైన జీవితం గడపాలని చెప్పేసి మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అందరూ సంతోషమే మన సంతోషం కదా. రాధాకృష్ణ యొక్క ముకుందుని యొక్క సంతోషమే మనలో కలుగుతుంది. ఆ ముకుందుడి యొక్క పాద పద్మములు చేరిన తర్వాత అపారమైన ప్రేమ కరుణ మనలో కలుగుతుంది. భగవన్నామ సంకీర్తన హృదయంలోంచి వచ్చిన భక్తులు ఎవరైతే ఉంటారో శుద్ధ భక్తులుగా తయారవుతారు. వాళ్ళే ప్రపంచానికి హరినామ సంకీర్తన ప్రచారం చేస్తూ ఉంటారు. హరినామ సంకీర్తనతో భక్త జనం ఎంతో ఆనందంగా సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది. చూడండి, అదిగో అదిగదిగో చూడండి, భగవన్నామ సంకీర్తనలో ఎంత శక్తి ఉంటుందంటే అది విన్నవాడికి అది చేసిన వాడికి ఆ భావన అనేది కలుగుతుంది. చూడండి, చక్కగా లడ్డూ గోపాలి అభిషేకం చేసుకున్న తర్వాత స్వామివారి యొక్క సంకీర్తన చేస్తున్నట్టు భక్త జనం కూడా చూడండి, అక్కడ ఆ మామగారు నమస్కారం అయితే చేస్తున్నారు భగవంతుడికి. శ్రీమూర్తి ఎలా చేయాలో మన భారతీయ సంస్కృతిలో ఆ మూర్తిని చూసి మనం నేర్చుకోవాల్సిందే. ఇదైతే చూసారా, కృష్ణుడికి వెన్న కుండలు అయితే కట్టారు ఒక మాతాజీ, చాలా అద్భుతంగా అయితే తయారు చేశారు. కుండలు డిజైనింగ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. దాంట్లో వెన్న అయితే ఇంకా చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఎంతో ప్రీతికరమైన కృష్ణుడు పరమాత్మకి వెన్నంటే చాలా అద్భుతమైన ఇష్టం, ఎంతో ప్రేమ.
నగర సంకీర్తన, నగర సంకీర్తన చూస్తున్నారు కదా. మరి నగర సంకీర్తన కార్యక్రమం పూర్వం మన పెద్దవాళ్ళందరూ కూడా చేసేవారు. పల్లెటూరి గ్రామంలో ఎంతో చక్కగా రామకృష్ణ అంటూ గోవిందనామ సంకీర్తన చేస్తూ పెద్దవాళ్ళందరూ కూడా ఆనందమైన జీవితం గడుపుతూ వైకుంఠ లోకానికి వెళ్ళారు వాళ్ళందరూ కూడా. కాబట్టి మనము కూడా వైకుంఠ లోకానికి వెళ్ళాలి. చూడండి, అదిగో చూడండి, లడ్డు గోపాలని ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా భగవంతుడి దర్శనం కోసం బయటికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని కోరుతూ ఉన్నాం. కనీసం ఈ వీడియోలో చూస్తున్న భక్తులందరూ కూడా మోక్షాన్ని పొందే అవకాశం ఉంటుంది. భగవంతుని నామం తెలిసి పలికినా తెలియక పలికినా పుణ్యం అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి భగవద్గీతలో చెప్తూ ఉన్నారు. సర్వధర్మాన్ పవిత్రజ మామేకం శరణం భజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షశామి మా శుచః. సర్వధర్మములు నాకు అర్పించినచో నన్ను శరణాగతి కోరుతున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భక్తుడి యొక్క యోగక్షేమాలను నేనే చూస్తాను అర్జున అని చెప్పేసి కూడా చెప్తూ ఉన్నారు. చక్కగా మాతాజీలందరూ కూడా చాలా అద్భుతంగా సంకీర్తన చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడైతే చూడండి, ఆ చిన్న బాబు చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా భగవంతుడు సంకీర్తన చేస్తూ డ్యాన్సులు అయితే వేస్తున్నారు. ఈ డ్యాన్సులు అయితే పూర్వం ఇలాగే చిన్నవాళ్ళు వేశారు. ఇప్పుడైతే ఆధ్యాత్మిక సంస్కృతిని మర్చిపోతున్నారు. మళ్ళా తీసుకొచ్చినట్టి సంస్థ ఏదైనా ఉందని అంటే ఇస్కాన్ జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు మన భారతదేశంలో పుట్టి మన సాంప్రదాయాన్ని ఆంగ్ల ప్రజలందరికీ కూడా ఎలా ఉంటుందో తెలియచేసినటువంటి వ్యక్తి జగద్గురు శ్రీల ప్రభుపాదుల వారు. ఆయన చాలా శక్తివంతమైన గురు మహారాజ్, ఆయన ఒక భగవంతుడి స్వరూపం. ఇప్పుడైతే మన కోదండ రామాలయంలో చిన్న రామాలయం దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే చూడండి, ఈయన నేత్రములు కళ్ళు కూడా కనిపించు ఆయనకి. అలాంటి వ్యక్తి కూడా భగవంతుడిని దర్శించుకోవాలని చెప్పేసి బయటికి వచ్చి ఆయన దర్శనం అయితే తీసుకున్నారు. కృష్ణుడి యొక్క అనుగ్రహం ఆయనకి కలగాలని చెప్పేసి మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆయన ఎంతో చక్కగా భజన కార్యక్రమంలో హరినామ సంకీర్తన ఎంతో వైభవంగా జరుపుతూ ఉంటారు. చూడండి, ఇక్కడ మాతాజీలు ప్రభుజీలు ఎంతో వైభవంగా సంకీర్తన చేస్తూ నృత్యం అయితే చేస్తున్నారు. చూడండి, చిన్నపిల్లలు అయితే భరతనాట్యమే చేసేస్తున్నారు. వాళ్ళందరూ అయితే నేను మాటల్లో చెప్పలేను. సంకీర్తన యజ్ఞం అంటే అలా ఉంటుంది. చూడండి, ఈ భక్త జనాన్ని చూడండి. స్వామివారి యొక్క ఇప్పుడైతే మనం శ్రీ శ్రీ గాడిమొగ గ్రామంలో వెలిసి ఉండండి భద్రకాళి అమ్మవారి యొక్క ఆలయం వద్దకు విచ్చేసాం. చక్కగా లడ్డు గోపాలని దివ్య పాలయాత్ర కార్యక్రమం, సంకీర్తన కార్యక్రమం జరుగుతుంది కాబట్టి అమ్మవారి దర్శనం తీసుకున్న తర్వాత భగవంతుడు సంకీర్తన చేసుకుంటూ మరింత ఉత్సాహంతో భక్తజనమంతా కూడా వస్తున్నారు చూడండి. స్వామివారి యొక్క సంకీర్తన యజ్ఞం ఎలా ఉంటుందంటే, ఎలా అయితే మనకి చాలా ఇష్టమైనటి ఫ్రూట్ ఏదైనా ఉందంటే అది ఎంత ఇష్టంగా తింటున్నామో అంతకు మించి భగవంతుని నామం ఉంటుంది, అంతకు మించి రుచి ఉంటుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి అదిగో చూడండి, లడ్డు గోపాల్ యొక్క దర్శనం తీసుకోండి మీరందరూ కూడా. ప్రజలందరూ కూడా ఇలాగే ఆధ్యాత్మిక సంస్కృతిని అందించినట్లయితే మన సనాతన ధర్మం వైపు ఎవరు కూడా రాలేరు. చూడండి, అదిగో లడ్డు బాబు యొక్క దర్శనం తీసుకోండి. చక్కగా ఈ లడ్డు బాబు కోసం ఎందరో చిన్నారులు, మాతాజీలు, ప్రభుజీలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా వచ్చి సంకీర్తనలో పాల్గొన్నారు. అలాగే వర్షం కూడా భగవంతుడి కోసం వానదేవుడు కూడా వచ్చారు. చూడండి, అద్భుతమైన సంకీర్తన ముగించుకున్న తర్వాత శ్రీ శ్రీ కోదండ రామాలయంకి విచ్చేసి మన రాధాకృష్ణ మందిరం వద్దకు విచ్చేసాం. చక్కగా సంకీర్తన అయితే అయ్యింది. భగవంతుడి సంకీర్తన చాలా అత్యంత వైభవంగా అయ్యింది. శంఖారాగం ఊదుతున్నంటి మన గురువుగారు చూడండి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో అందరినీ ఐకమత్యంతో ఉండి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నట్టు మన పోసలయ్య గురువు గారికి ధన్యవాదములు తెలుపుకుంటూ నమస్కారం తండ్రి. అదేవిధంగా స్వామివారికి కృష్ణుడి యొక్క ఉట్టు కొట్టడం కార్యక్రమం ప్రారంభించారు. ఇప్పుడైతే ఈ ఉట్టు కొట్టడం అనేది చాలా సాంప్రదాయబద్ధంగా వస్తుంది. కృష్ణుడు చాలా అల్లరైతే చేసేవాడు. చిన్న వయసులో అయితే యశోదామాతని చాలా చాలా అల్లరి పెట్టించేవాడు. చూడండి, కృష్ణుడి యొక్క లడ్డు గోపాలుడు ఆరతి అయితే తీసుకుంటున్నారు ఇక్కడ మాతాజీల చేత. దేవకీ వసుదేవ కుమార దేవ దేవ గోపాల నందబాల నవనికి చోర నటవన బాల గోపాల. అదుగో మంగళహారతి అందుకొని అందరూ కూడా.